దేశవ్యాప్తంగా రాజ్యాంగ దినోత్సవం ఘనంగా జరుపుకుంటున్నట్లు బీజేపీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు క్రాంతికిరణ్ అన్నారు. దేశ ప్రజలకు భారత రాజ్యాంగం మార్గదర్శకమని సూచించారు. రాజ్యాంగం రచించిన వారిలో ఆరుగురు తెలుగువారున్నారని చెప్పారు. కులం, మతం పేరిట దేశాన్ని విడగొట్టే ప్రయత్నం చేసిందే కాంగ్రెస్ పార్టీ అని అంటున్న బీజేపీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు క్రాంతికిరణ్తో ఫేస్ టు ఫేస్.
ప్రస్తుతం మనతో పాటు బీజేపీ ఎస్సీ మోర్చా క్రాంతికిరణ్ గారు ఉన్నారు. చెప్పండి, రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో ఒక కార్యక్రమాన్ని మీరు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఎటువంటి కార్యక్రమాలతో మీరు ముందు వెళ్తున్నారు? ఎప్పటి వరకు ఉంటాయి?
కేంద్ర పార్టీ ఆదేశాల ఆధారంగా విశ్వపురుషుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగము 75 ఈ లోకార్పణ చేసి 75 సంవత్సరాలు పూర్తయింది. ఆ సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో ఈ రాజ్యాంగ దినోత్సవాలు ఒక వారోత్సవాల రూపంగా నిర్వహిస్తున్నది. ఆ మహానుభావుడు రాసిన రాజ్యాంగం వల్లనే ప్రపంచ దేశాలలో ఈరోజు నరేంద్ర మోడీ గారి భారతదేశాన్ని ఒక శక్తివంతమైన దేశంగా మార్చగలిగినాడు అని స్పష్టంగా ఎన్నో సందర్భాల్లో నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే ఆశయాలు ఉండనో వారి యొక్క ఆశయాలని అనుకరించుకుంటూ ఈరోజు దళిత సమాజం యొక్క సర్వాంగీణ వికాసం కోసం కృషి చేస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆ రకంగా ముందుకు తీసుకుపోతున్న నాయకుడు ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారు. కాబట్టి ప్రగల్భాలు పలుకుంటా అధికారంలోకి వస్తే భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని రద్దు చేస్తారు, రిజర్వేషన్లు తొలగిస్తుందని ఒక దుష్ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీ ఏదైతే మెప్పు పొందే దళితులకు మెప్పు పొందే ప్రయత్నం చేస్తుందో అవన్నీ కూడా అబద్ధపు ప్రచారము అని నిర్ధారించుకుంటా మూడోసారి మళ్ళీ ప్రధానమంత్రి అవగలిగిండు అంటే దళిత సమాజం అంతా కూడా భారతీయ జనతా పార్టీ వెనుక ఉన్నది, దళిత సమాజం అంతా కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని స్వీకరిస్తుందని ఒక సంకేతం. కాబట్టి ఈ సందర్భంగా ఈ రాజ్యాంగ ఉత్సవాల్లో రాబోయే రోజుల్లో ప్రతి దళిత సమాజంలో యువకులందరూ కూడా తట్టి చేసి ఈ దేశంలో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో రాజ్యాంగం ఒక నిజమైన స్ఫూర్తిని కాపాడుతున్నది భారతీయ జనతా పార్టీ అనే సంకేతం రావడానికి ప్రతి ఊరు ఊరున ఈ వారోత్సవాల పేరుతోని ప్రతి ఎస్సీ నియోజకవర్గంలో, ప్రతి ఎస్సీ బస్తీలలో, ప్రతి ఎస్సీ వీధులలో కూడా ఈ రాజ్యాంగ దినోత్సవ వేడుకలు చేసి కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని మోసం చేసింది, దాని భిన్నంగా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ ఏ రకంగా రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడకుండా ముందుకు పోతున్న విషయాన్ని సమాజంలో తెలియపరచేదాకా ఈ రాజ్యాంగ ఉత్సవ వేడుకలు నిరంతరం భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తుంటుంది. దాని యొక్క మొదటి కార్యక్రమమే ఈరోజు నాంది పలికి ఉత్సవాలు ప్రెస్ క్లబ్తో ప్రారంభించడం జరిగింది.
దళితులకే కాకుండా చాలామంది కూడా ఈ రాజ్యాంగం గుర్తింపు తీసుకొచ్చింది. కానీ ఇప్పటికీ దళితులు కొంతమంది అనగానే దళితులు కొంతమందిని కించపరిచేందుకు మాట్లాడుతున్నారు. రాజ్యాంగం పూర్తి స్థాయిలో దళితులకు ఇంకా కూడా తెలియజేయడంలో కూడా కొంచెం మంది విఫలం చెందారని చెప్తున్నారు. ఎట్లాంటి సందర్భాల్లో దళితులు మీరు వాళ్ళకు ఎటువంటి మోటివేషన్ చేస్తారు?
స్పష్టంగా ఈరోజు బడుగు బలహీనులు మహిళలందరికీ కూడా రాజ్యాంగపరమైన హక్కులు పొందుతున్నారు అంటే మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి నిమ్న జాతులన్నిటికీ కూడా, వెనుకబడ్డ జాతులన్నిటికీ కూడా, శోషణకి గురైన జాతులన్నిటికీ కూడా రిజర్వేషన్ కల్పించి ఆ మహానుభావుల వల్లనే వాళ్ళ యొక్క స్థితిగతులు మారినాయి. కానీ సమాజంలో ఆ రాజ్యాంగ పుస్తకం కేవలం ఒక లా గ్రాడ్యుయేట్లకు మాత్రమే పరిమితం అయిపోయింది, చట్టసభలకు మాత్రమే పరిమితం అయిపోయింది. దాని భిన్నంగా భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో ఒక సరళీకృతమైన పుస్తకాన్ని ముద్రించడం జరిగింది. ముద్రించి రేపు బస్తీలలో ఏ కార్యక్రమాలు అయితే భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా నిర్వహించబడుతున్నదో అన్ని బస్తీలలో కూడా ఆ సరళమైన రాజ్యాంగ ఒక పుస్తకాన్ని కూడా వితరణ చేసి సమాజంలో యువకులకందరికీ కూడా ఆ మహానుభావుడు ఏదైతే రాజ్యాంగం రాసిండో ఆ రాజ్యాంగంలో ఏదైతే సమాజ హితం కోసము, అన్ని వర్గాలకు, మహిళల కోసం, యువకుల కోసం, బడుగు బలహీనుల కోసం, వెనుకబడ్డ కులాల కోసం ఏదైతే అయినా కృషి చేసి దాంట్లో రాజ్యాంగ ఫలితాలు ఆ పుస్తకం ద్వారా ఇవ్వడం జరిగిందో అన్ని కూడా తెలవడానికి ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో ఒక చిన్న పుస్తకం కూడా ప్రింట్ అయింది. అది రాబోయే రోజుల్లో ప్రతి బస్తీలో కూడా వితరణ చేసే ఒక కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా తీసుకోవడం జరిగింది.
కానీ ఇప్పటి వరకు కూడా కొంతమంది యువతి యువకులకు కూడా రాజ్యాంగం అంటే తెలియదు, ఒక 15th August అంటే తెలియదు, ఒక 26 జనవరి అంటే తెలియదు. ఎవరైనా కొంతమంది వ్యక్తులు అడిగినప్పుడు కూడా దాని గురించి కనీస అవగాహన కూడా లేదు. ఎట్లా చూస్తారు నేటి యువత ఎందుకు రాజ్యాంగం తెలుసుకోవాల్సిన అవసరం ఏమైనా లేదంటారా? ఎందుకు ఇట్లాంటి యువత కూడా రాజ్యాంగం పట్టించుకోవడం లేదు?
చాలా బాధాకరమైన విషయము. దేశం స్వాతంత్రమై ఇన్ని సంవత్సరాలైనా కానీ ఈ ఆధునిక యుగంలో యువకులందరూ కూడా ఒక పాశ్చాత్య సంస్కృతి వ్యామోహంలో పడి ఈ సినిమా హీరోలు హీరోయిన్ల వెనుకపోతున్నారు. కానీ ఈ అసలైన హీరో దేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, ఆయనని అనుకరించాలి. ఆయన రచించిన రాజ్యాంగం వల్ల ఈ దేశమంతా కూడా పరిపాలించబడుతున్న అనే విషయాన్ని గ్రహించాలి అని భారతీయ జనతా పార్టీ కూడా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో స్పష్టమైన కృషి చేస్తున్నాము. మేము మా వంతు ప్రయత్నం చేస్తున్నాము. బస్తీలలో కూడా కార్యక్రమాలు తీసుకుంటాము. ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఆ మహానుభావుడు నరేంద్ర మోడీ గారి ఏదైతే అంబేద్కర్ గారి ఆశయాలని అందరినీ కూడా అనుకరించుకుంటూ నరేంద్ర మోడీ ముందు సమాజంలో ముందుకు పోతున్నారు. వారి కృషిని సమాజం కూడా గుర్తిస్తున్నది. దళిత యువకులందరూ కూడా ఈరోజు నరేంద్ర మోడీ వైపు చూస్తున్నారు. అంబేద్కర్ ఒక విశ్వపురుషుడు అని గ్రహిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజులలో ప్రతి దళిత యువకుడు కూడా, దళిత కేవలం అందరూ కూడా ఆ రాజ్యాంగ నిర్మాత గురించి తెలుసుకోవాలి, రాజ్యాంగం గురించి తెలుసుకోవాలని భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా కృషి చేస్తున్నది.
ఇదే భారతీయ ఎస్సీ మోర్చా క్రాంతికిరణ్ అధ్యక్షుడు క్రాంతికిరణ్ చెప్తున్న సందర్భం, భారత రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ చదవాలి, నేర్చుకోవాలి, భారత రాజ్యాంగం యొక్క యువత విలువను కూడా యువత తెచ్చుకోవాలని చెప్పేసి క్రాంతికిరణ్ చెప్తున్న సందర్భం. కెమెరామెన్ జయరాజ్తో రాజశేఖర్ సార్, metro tv, Hyderabad.